పల్నాడు హింసకు పాత డీజీపీ నుంచి డీఎస్పీల వరకు బాధ్యులే. ఎస్పీ బిందు మాధవ్కు అన్ని వైపుల నుంచి సహాయ నిరాకరణ తప్పదా అంటే తప్పంతా కూడా ఆయనపైకి నెట్టి తప్పించుకున్న ఉన్నతాధికారులు. సో మీరు చూసుకోవచ్చు, అల్లరి మూకలు రోడ్ల మీదకు వచ్చి వీరంగం చేస్తున్నాయన్న అంటే చేస్తున్నాయట, వెంటనే ఆ గుంపుల్ని చెదరగొట్టండి. పోలింగ్ రోజు ఫోన్లో పల్నాడు ఎస్పీ ఎస్పీ అయితే ఈ విధంగా ఆదేశం చేశారు. అవసరం లేదు సార్, ఎమ్మెల్యే గారికి చెబుదాం, ఆయనే చూసుకుంటారు. సంఘటన స్థలంలో ఉన్న కింది స్థాయి పోలీసు అధికారుల సమాధానం. సార్, అరాచక శక్తుల్ని బైండోవర్ చేయకుండా వదిలేశారు. ఎన్నికలకు కొన్ని రోజుల ముందు జిల్లాకు కొత్తగా వచ్చిన ఎస్పీ అప్పటికి డీజీపీకి ఇచ్చిన రిపోర్ట్. అరే ఎందుకు లేవయ్యా, ఇప్పటికి చేసింది చాలు, ఇక అవసరం లేదు, అప్పటి డీజీపీ సమాధానం. ఎమ్మెల్యేను గృహ నిర్బంధంలో ఉంచండి, నా అనుమతి లేకుండా బయటకు పంపొద్దు, ఎస్పీ ఆదేశం. పది నిమిషాల్లోనే మున్సిపల్ స్కూల్ పోలింగ్ కేంద్రాల్లో ఎమ్మెల్యే హల్చల్. అదేంటయ్యా ఎందుకు వదిలేశారని ఎస్పీ అడిగితే ఎమ్మెల్యే గారు ఓటేస్తానని చెప్పారు సార్, అందుకే వదిలేశామని కింది స్థాయి పోలీసులు సమాధానం. సో ఈ విధంగా పల్నాడులో పోలింగ్ రోజు అనంతరం హింసాకాండ నేపథ్యంలో జిల్లా ఎస్పీ బిందు బిందు మాధవ్కు అంటే మాధవ్ను కేంద్ర ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది. అయితే ఆయన సస్పెన్షన్కు గురి కావడానికి వెనుక అప్పటి డీజీపీ నుంచి కింది స్థాయి అధికారుల వరకు కూడా అందరూ కూడా సహాయ నిరాకరణ చేయడం కూడా ప్రధాన కారణమని స్పష్టమవుతుంది. తన కింది పనిచేసే అధికారులు సిబ్బందితో కొందరు వైకాపా కొమ్ము కాస్తూ శాంతి భద్రతల నిర్వహణ గాలి కొదిలేశారని, డీఎస్పీ, సీఐలు, ఎస్ఐలు, ఇతర సిబ్బందితో ఇరవై మంది బదిలీ చేశారని ఆయన కోరిన పాత డీజీపీ పెడచెవిన పెట్టారని కూడా సమాధానం. పోలింగ్ తేదీ దగ్గర పడేసరికి ఆ పోలీసు అధికారులంతా కూడా ఆయనకు సహాయ నిరాకరణ చేశారని తెలుస్తుంది. వైకాపా నాయకులు, కార్యకర్తలు గుంపులుగా రోడ్లపైకి వచ్చి రాళ్లు రువ్వుతున్న, దాడులు చేస్తున్న వారిని నియంత్రించాలన్న ఎస్పీ ఆదేశాలను ఎవరు లెక్క చేయనట్లయితే తెలుస్తుందన్నమాట. పల్నాడు జిల్లాలో గొడవలు జరుగుతున్నాయని ఇక్కడ ముందే తెలిసినా కూడా అక్కడ పరిస్థితి సమీక్షించి జాగ్రత్త తీసుకోవడంలో సీఎస్ జవహర్ రెడ్డి, ప్రస్తుత డీజీపీ హరీష్ కుమార్ గుప్తాల వైఫల్యం కొట్టొచ్చినట్లయితే తెలుస్తుంది. పోలింగ్ రోజున ఐజీ శ్రీకాంత్ను మాచర్లకు ప్రత్యేక అధికారిగా పంపించారు. గుంటూరు రేంజ్ ఐజీ ఇక్కడ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి కూడా పల్నాడు జిల్లాలోనే ఉన్నారు. వీరంతా ఎవరి దారిన వారు ఆదేశాలు ఇవ్వడంతో ఎస్పీ ఏమీ చేయలేకపోయారు. చివరకు ఈసీ మాత్రం బిందు మాధవ్ను సస్పెండ్ చేసింది. శాంతి భద్రతల నిర్వహణలో వైఫల్యానికి జిల్లా ఎస్పీగా ప్రాథమిక బాధ్యత ఎస్పీదే అయినా ఆయన ఎలాంటి నిస్సహాయ స్థితి ఎదుర్కొన్నారో అక్కడి పరిస్థితి చూస్తే అర్థమవుతుందన్నమాట. సో ఈ విధంగా ఏదైతే ఏపీలో ఎన్నికల తర్వాత హింస చెలరేగిందో అందులో భాగంగా ఎవరైతే తప్పు చేశారో వారికి శిక్ష పడలేదు, తప్పు చేయలేని వారికి శిక్ష అయితే పడిందనమాట. సో ఇది మనకి ఇక్కడ బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.